చెల్లి శ్రీమంతానికి వెళ్ళినప్పుడు నాకు పంపించిన రిటర్న్ గిఫ్ట్స్ ఏంటో చూసేద్దామా? ఈ బాక్స్లో ఉన్నవైతే నాకు నా పిల్లలకి మస్త్ ఫేవరెట్, మొత్తం స్వీట్సే. ఫస్ట్ బాక్స్ అయితే అరిసెలు, లడ్లు. ఇంకా ఈ కవర్లో వచ్చేసేసి మొత్తం అరిసెలు అలాగే కర్జికాయలు అనమాట. సో ఇవి ఇంట్లో చేసినవి, చాలా అంటే చాలా టేస్టీ. అండ్ మైసూర్ పాక్ నా ఫేవరెట్. తర్వాత బుడ్డ మిక్చర్, తర్వాత ఇంకా లడ్లు, జిలేబీ. ఈ జిలేబీ అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. కింద వచ్చేసేసి కడప ఐఐటి దగ్గర దొరికే జిలేబీ నాకు మస్తు ఇష్టం. ఇది వచ్చేసేసి బుడ్డ మిక్చర్, ఫుల్ టేస్టీ ఉండే. ఇంకా బాదుషా, కోవా కర్జికాయ. కోవా కర్జికాయ అంటే నాకు చాలా ఇష్టం. తర్వాత ఇంకా ఇందులో వచ్చేసేసి కర్జికాయలు, ఇవి వచ్చేసేసి మా అక్క తెచ్చిన కర్జికాయలు అనమాట. సో ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఉసిరికాయలు, చింతకాయలు నా మోస్ట్ ఫేవరెట్. తర్వాత కొన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా రిటర్న్ గిఫ్ట్ అనమాట. సో ఇందులో పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు, గాజులు, అరిస, ఒక కర్జికాయ పెట్టించారు. ఇవన్నీ చలి శ్రీమంతంలో నాకు వచ్చిన రిటర్న్ గిఫ్ట్స్. ఇందులో మీ ఫేవరెట్ ఏంటి?